అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone Telugu. ఈరోజు మనం ఈ వీడియోలో ఆపద్ బంధు పథకం గురించి తెలుసుకుందాము. అలాగే దానికి అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంది, అప్లికేషన్ ఎలా దరఖాస్తు చేయాలనేది కూడా కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో చూద్దాము. పైన స్క్రీన్లో చూపిస్తున్నట్టు ఈ నోట్ అనేది దాదాపుగా టూ త్రీ వీక్స్ బ్యాక్ అయితే రావడం జరిగింది. కానీ నా రీసెర్చ్ ప్రకారము ఈ స్కీమ్ అనేది తెలంగాణకు సంబంధించినటువంటి స్కీము, ఏపీలో అమల్లో లేదు. అందుకే నేను చూసినప్పటికీ వీడియో చేయలేదు. కానీ ఈరోజు ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్కి ఒక లింక్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. సో అందుకే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఈ వీడియోకి సం ఈ స్కీముకు సంబంధించి అఫీషియల్ గైడ్ లైన్స్ అయితే ఇంకా రాలేదు, కేవలము వెబ్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనమందరము ముందుగా ఈ స్కీముకు సంబంధించి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలనే ప్రాసెస్ తెలుసుకొని ఉంటే దానికి సంబంధించిన గైడ్ లైన్స్ వచ్చినప్పుడు నేను మళ్ళీ ఆ గైడ్ లైన్స్ పూర్తి వివరాలతో ఒక వీడియో చేస్తాను. అప్పుడు మనము సచివాలయంకి వెళ్ళి ఆర్ meeseva కు వెళ్ళి అప్లై అయితే చేసుకుందాము. ఇప్పుడు ఈ స్కీమ్కు అప్లై చేసుకోవడానికి అర్హతలు ఏంటంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యన కుటుంబ పెద్ద మరణించి ఉండి కుటుంబాన్ని పోషించే బాధిత మహిళా కుటుంబానికి జాతీయ కుటుంబ ప్రయోజన పథకం బాధిత కుటుంబానికి ఇరవై వేల రూపాయలు. అంటే ఎవరైతే ఇంట్లో సంపాదిస్తున్న వ్యక్తి ప్రమాదవశాత్తు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయ్యి చనిపోయి ఉంటే వాళ్ళకి ఇరవై వేల రూపాయలు అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావడం జరుగుతుంది. ఆ చనిపోయిన వ్యక్తి పన్నెండు నాలుగు రెండు వేల పదిహేడు తర్వాత మాత్రమే చనిపోయి ఉండాలి. అలాగే మనకు లాస్ట్ గవర్నమెంట్లో వైఎస్ఆర్ bhima అని ఉండేది. సో మనము ఆ bhima అనేది లబ్ధి పొంది ఉండకూడదు. ఆ లబ్ధి పొందని వాళ్ళకు మాత్రమే నాకు తెలిసి ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. అలాగే మనకు మరణ ధృవీకరణ పత్రం ఉండాలి, సంవత్సర ఆదాయము అరవై వేల రూపు ఉండాలి, అలాగే bank account, Aadhaar card, ration card జతపరచాలి. ఇంతకుముందు ఆపద్ బంధు పథకం కింద ప్రయోజనం పొంది ఉండరాదు. అంటే ఇంతకుముందు లాస్ట్ గవర్నమెంట్లో అయితే ఆపద్ బంధు స్కీమ్ అనేది లేదు. సో అంతకుముందు ఎవరన్నా చనిపోయి ఉండి ఆపద్ బంధు స్కీమ్ కనుక ఎలిజిబుల్ అయి ఉంటే వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అనర్హులు. ఎవరైతే ఈ పన్నెండు నాలుగు రెండు వేల పదిహేడు తర్వాత చనిపోయి ఆపద్ బంధు స్కీము లబ్ధి పొందలేదో వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అప్లికేషన్ అనేది చూపిస్తాను. ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకు ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆప్షన్ అనేది నేను ఓపెన్ చేసి ఏమేమి డీటెయిల్స్ అడుగుతున్నారనేది నేను ఇప్పుడు చూపిస్తాను.
సో మనము ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది డిజిటల్ అసిస్టెంట్ యొక్క జిఎస్డబ్ల్యూఎస్ సైట్లో meeseva సర్వీసెస్. సో మనము meeseva లో అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా సచివాలయంలో అయినా అప్లై చేసుకోవచ్చు. నేను ముందే చెప్తున్నాను మళ్ళీ ఒకసారి, దీనికి సంబంధించి అఫీషియల్ గైడ్ లైన్స్ అయితే ఇంకా రాలేదు, కేవలం ఆప్షన్ మాత్రమే ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ మనం తెలుసుకొని డాక్యుమెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా తయారు చేసుకొని పెట్టుకోవడానికి మాత్రమే చెప్తున్నాను. అఫీషియల్ జీవో అయితే ఇంకా రాలేదు, వచ్చినప్పుడు మనం వీడియో చేద్దాం. అలాగే ఇక్కడ చూసినట్లయితే డిస్టిక్ అడ్మిన్ అనే ఆప్షన్లో సబ్ ఆప్షన్గా ఆపద్ బంధు స్కీమ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనము ఆపద్ బంధు స్కీమ్ అప్లికేషన్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది ఆపద్ బంధు స్కీమ్ అప్లికేషను. సో మనం ఇక్కడ చూసుకుంటే application for ex gratia under Aapad Bandhu scheme అని రావడం జరిగింది. అలాగే ఇక్కడ పేమెంట్ మోడ్, అలాగే అప్లికేషన్ నెంబర్ అనేది డిఫాల్ట్గా వచ్చేసింది. సో అలా ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అంటే ఇప్పుడు మనకి ఇక్కడ బెనిఫిట్ పొందేది భర్త చనిపోయాడు కాబట్టి భార్య యొక్క ఆధార్ నెంబర్, భార్య కూడా లేకుంటే పిల్లల యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ప్రీఫిల్ మీద ఆప్షన్ మీద సెలెక్ట్ చేసినట్లయితే డిఫాల్ట్గా applicant name, door number, డిస్ లొకాలిటీ ఇవన్నీ ఆటోమేటిక్గా ప్రీఫిల్ అయిపోతాయి. అలాగే మనం ఇక్కడ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మండలు, village, pin code, relationship with deceased దగ్గర కూడా మనము ఆ చనిపోయిన వ్యక్తికి వైఫ్ అవుతారా, పిల్లలు అవుతారా అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ deceased address same as applicant address రెండు ఒకటే అయితే ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఒకవేళ వేరు వేరు ఉన్నట్లయితే మనము అప్లికెంట్ యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ కింద ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే place of death details, place of death details, place of accident, ఎక్కడ యాక్సిడెంట్ అయింది అనేది మనం ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే place of death, place of అంటే యాక్సిడెంట్ ఒక చోట అయి ఉండొచ్చు, చనిపోయింది ఇంకొక చోట అయి ఉండొచ్చు, లేదా రెండు ఒకటే చోట కూడా జరిగి ఉండొచ్చు. సో ఆ డీటెయిల్స్ అనేవి మనం ఇక్కడ ఫిల్ చేయాలి. అలాగే హౌస్ నెంబరు, అలాగే లొకాలిటీ, పోలీస్ స్టేషన్, ఆ పరిధి, చనిపోయిన పరిధి ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది అనేది మనం ఇక్కడ ఫిల్ చేయాలి. అలాగే ఎఫ్ఐఆర్ నెంబర్ అనేది రాయాలి. ఇక్కడ ఎఫ్ఐఆర్ డేట్, ఏ రోజు ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేశారు. అలాగే vehicle number in case of motor vehicle accident, ఒకవేళ వీళ్ళు బండి మీద వెళ్తూ యాక్సిడెంట్ అయితే ఆ బండి యొక్క నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లేదా కాలినడకన వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి చనిపోతే అప్పుడు ఏ డీటెయిల్స్ అవసరం లేదు. సో ఇక్కడ స్టేట్ ఆంధ్రప్రదేశ్ డిఫాల్ట్గా వచ్చేసింది మనకి. అలాగే మనం డిస్టిక్, మండలు, విలేజ్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే పిన్ కోడ్, రిపోర్ట్ అవైలబుల్ అంటే ఆ ఎఫ్ఐఆర్ కాపీ కానీ ఆ రిపోర్ట్ అనేది మనకు ఉందా లేదా అని అక్కడ అడుగుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ అలాగే పంచనామా రిపోర్ట్ రెండు రిపోర్ట్లు అయితే అడుగుతుంది. సో మనం ఏది సెలెక్ట్ చేసుకుంటే దాన్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మనం పోస్ట్ మార్టం సెలెక్ట్ చేస్తే పోస్ట్ మార్టంకి సంబంధించిన డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. అలాగే మనము పంచనామా పంచనామా సెలెక్ట్ చేసినట్లయితే పంచనామాకు సంబంధించిన డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతూ ఉంది. సో మనము మన దగ్గర ఉన్న పోస్ట్ మార్టం కాపీ కానీ పంచనామా ప్రకారం కానీ ఆ డీటెయిల్స్ అయితే ఫిల్ చేయవలసి ఉంటుంది. అలాగే delivery details, delivery manual or online manual select చేసుకున్నట్లయితే మెంబర్ ఆఫ్ సర్టిఫికేట్ కాపీస్ ఎన్ని ఇచ్చారు అనేది ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంది. అలాగే ఇక్కడ ఆ అప్లికెంట్ యొక్క బ్యాంక్ డీటెయిల్స్, బ్యాంక్ నేము అలాగే బ్రాంచ్ నేము అనేవి ఫిల్ ఫిల్ చేయవలసి ఉంది. ఐఎఫ్ఎస్సి కోడ్, అకౌంట్ నెంబర్ అనేవి ఇక్కడ మనము ఫిల్ చేసినట్లయితే ఈ అకౌంట్లో వాళ్ళకి ఆ ఇరవై వేల రూపాయల అమౌంట్ అనేది అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతూ ఉంది. సో అలాగే ఇక్కడ name of the family member, మనకి ఇక్కడ ఎంతమంది అయితే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో ఆ డిసీజ్డ్ పర్సన్కి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మనమైతే ఫిల్ చేయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ ఒకళ్ళది ఎంటర్ చేసిన తర్వాత యాడ్ న్యూ రో అని సెలెక్ట్ చేసి అలా ఎంతమంది ఉంటే అన్ని రోస్ యాడ్ చేసి ఇదైతే ఫిల్ చేయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి కింద చూసినట్లయితే కొన్ని డాక్యుమెంట్స్ అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. సో అవి ఏంటంటే అప్లికేషన్ ఫామ్, అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది. నేను అది తర్వాత వీడియోలో చెప్తాను అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి, ఏంటి డీటెయిల్స్ అడుగుతుంది అనేది. అప్లికేషన్ ఫామ్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అలాగే ఎఫ్ఐఆర్ కాపీ, అలాగే డెత్ సర్టిఫికేటు, అలాగే report of post mortem or panchnama, ఇది అనేది ఆప్షనల్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ స్టార్ మార్క్ అయితే లేదు. సో ఇది ఉంటే అప్లోడ్ చేయొచ్చు, లేదంటే లేదు. కానీ మనకు పైన డీటెయిల్స్ అడిగింది కాబట్టి ఖచ్చితంగా కాపీ అప్లోడ్ చేస్తే బెస్ట్. అలాగే affidavit on ten rupees bond paper, అలాగే మనము ఒక అఫిడవిట్ అయితే తీసుకుని దాన్ని కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అలాగే డిపెండెంట్ సర్టిఫికేట్ అనేది కూడా మనకు ఆప్షనల్ ఇచ్చారు. White ration card, white ration card కూడా ఉంటే అప్లోడ్ చేయండి, మనకు కంపల్సరీ అయితే ఏం కాదు, ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే. అలాగే N O C issued by A P M I K P of concerned mandal, ఇది కూడా ఆప్షనలే. అలాగే income certificate, annexure three, cheque slip, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ మ్యాండటరీ ఏంటంటే అప్లికేషన్ ఫామ్ ఒకటి, ఎఫ్ఐఆర్ కాపీ ఒకటి, డెత్ సర్టిఫికేట్ ఒకటి, అలాగే టెన్ రూ అఫిడవిట్, టెన్ రూపీస్ అఫిడవిట్ అనే ఒకటి అనేది కంపల్సరీగా అప్లోడ్ చేయవలసినవి. మిగిలినవి మాత్రము ఆప్షనల్. కాబట్టి మీరు ఈ డి ఈ డెత్ సర్టిఫికేటు, అలాగే ఎఫ్ఐఆర్ కాపీ, అలాగే పంచనామా are post mortem copy, అలాగే affidavit on ten rupees bond paper అనేది రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మీరు దీనికి సంబంధించి పూర్తి గైడ్ లైన్స్ వచ్చినప్పుడు నేను వీడియో చేస్తాను, అప్పుడు మీరు వెళ్ళి అప్లై చేసుకోండి. ఇప్పుడు అప్లై చేసినా కూడా తీసుకుంటుంది, కానీ దీని తర్వాత ఎవరికి వెళ్తుంది లాగిన్ అనేది క్లారిటీ లేదు ఇంకా. అందుకే నేను ఎస్ఓపి వచ్చే వరకు ఆగమని చెప్తున్నాను అంతే. ఒకవేళ అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి, డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నట్లయితే. అలాగే నేను తర్వాత వీడియోలో దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది ఎలా ఫిల్ చేయాలి ఏంటి అనేది నేను తర్వాత వీడియోలో చెప్తాను. Thank you thank you for watching. Jai Hind.